ఉంటాయి. గ్రామంలో అనేక వృత్తులు ఉంటాయి. అసలు మరి వృత్తులు అంటే ఏమనుకున్నాం మనము? పనులు. ఒక్కొక్కరు ఒక్కొక్క పనులు చేస్తారు. ఆ పనినే మనం వృత్తి అని అంటాం. ఏదైతే చేస్తామో ఆ చేసే అటువంటి పనిని మనం ఏమంటాం? వృత్తి అంటాం. ఉదాహరణ వ్యవసాయ వృత్తి. అదేవిధంగా పాఠం చెప్పేటోళ్ళు ఉపాధ్యాయులు కాబట్టి ఉపాధ్యాయులు కూడా ఒక వృత్తి, కమ్మరి ఒక వృత్తి, కుమ్మరి ఒక వృత్తి, సాకలి, మంగలి, రకరకాల వృత్తులు మన గ్రామాలలో ఉంటాయి. అవి మనం చూస్తూ ఉంటాం నిత్యం కదా. సరే, అయితే ఈ వృత్తులు చేసేటువంటి పనులలో ఏదైనా ఆర్థికంగా కావచ్చు, ఆర్థికంగా వెనుకబడి ఉంటే ఒక వృత్తి చేస్తూ చేస్తూ ఉంటే ఈ వృత్తికి మన గ్రామంలో ఒక ఐదు వందల రూపాయలు మాత్రమే ఇస్తున్నారు మన గ్రామం. అదే ఇక్కడ నుంచి నగరాలలో వెళ్తే అదే వృత్తికి అక్కడ వెయ్యి రూపాయలు ఇస్తారు. పని సేమ్. మన గ్రామంలో అయితే ఐదు వందలు ఇస్తారు, అదే నగరంలో అయితే వెయ్యి రూపాయలు ఇస్తారు. ఈ వెయ్యి రూపాయలు ఇస్తారని మన వాళ్ళు ఏం చేస్తారు? ఎక్కడికి వెళ్తారు? నగరానికి వెళ్తారు. ఎక్కడికి వెళ్తారు? నగరానికి వెళ్తారు. లేదా నగరమే కాకుండా ఇంకా వేరే ఊర్లలో కూడా ఎక్కువ ఇస్తే అక్కడికి కూడా వెళ్తారు. ఇప్పుడు మన ఊర్లో వరి నాటు వేయడానికి ఒక ఎకరానికి ఐదు వేల ఒక వంద రూపాయలు ఇచ్చింది. వరి నాటు వేయడానికి మన ఊర్లో ఐదు వేల ఒక వంద రూపాయలు ఇచ్చింది. అదే వేరే ఊరికి పోతే అక్కడ ఐదు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరిగింది. అంటే మనం వృత్తిని ఇక్కడ చేసినటువంటి పనిని వేరే జాగాలో వెళ్తే మనకు ఎక్కువ వస్తుందని చాలా మంది ఏం చేస్తారు బిడ్డ? ఏం చేస్తారు? అక్కడికి ఎక్కడైతే ఎక్కువ ఇస్తారో అక్కడికి వెళ్ళడానికి, సంపాదించడానికి పోతారు. మరి అలా వెళ్తే వారిని ఏమంటాం మనం? అలా వెళ్ళేటువంటి వాళ్ళని మనం ఏమంటాం రా? పని కోసం అక్కడికి వెళ్ళిండు అని అంటాం కదా. పనుల కోసం అక్కడికి వెళ్ళిండు అంటాం. ఆ పని కోసం వెళ్ళినటువంటి దాన్ని మనం ఏమంటాం? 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 ఇక్కడ నుంచి ఆ ఊరికి వెళ్తే ఏమంటారు? వలస అంటారు. ఏమంటారు? క్లాప్స్ కొట్టండి రా. క్లాప్స్ కొట్టండి. ఏమంటారు? వలస అంటారు. ఏమంటారు బిడ్డ? వలస. వలస అంటే ఈ ఊరు నుంచి ఇంకొక ఊరికి వెళ్ళడం. ఈ ఊరు నుంచి ఇంకొక ఊరికి వెళ్తే వలస అంటారు. దేనికోసం వెళ్ళిండు? పని. దేనికోసం వెళ్ళిండు బిడ్డ? అంతే. ఆ పని అంటే ఏమంటాం దాన్ని మనము? ఏమంటారు? చూసిరా?
అంటే వేరే ఊరికి ఇక్కడ ఉన్నటువంటి పనిని అదే పనిని చేయడానికి వేరే దగ్గరకు వెళ్తే దాన్ని ఏమంటాం? వలస అంటాం.
వలస.
దేనికోసం వెళ్ళిండంటే పని కోసం, అంటే కూలి కోసం వెళ్ళిండు. అంటే ఇప్పుడు ఈ రెండు కలిపితే ఏమైతుంది?
వలస కూలి.
ఏమైతుంది?
వలస కూలి.
చూశారా? అంటే మీ ద్వారానే మనకు పాఠం, అంటే దీన్ని మనం ఏమంటాము? శీర్షిక అంటాం. ఏమంటారు బిడ్డ?
శీర్షిక.
అంటే మనం పాఠం పేరు ఏంది ఇప్పుడు?
వలస కూలి.
ఏంటిది?
వలస కూలి.
అంటే మన పాఠం పేరు, పాఠం యొక్క శీర్షిక వలస కూలి.
కూలి.
మరి ఈ వలస కూలి అనే పాఠాన్ని ముకురాల ఎవరు? రామారెడ్డి అనే కవి చాలా చక్కగా అద్భుతంగా అక్కడ ఉన్నటువంటి యథార్థ సంఘటనలను జరిగింది జరిగినట్టుగా ఆ యొక్క ఆదక బాధలను మనకి పాఠంలో పొందుపరచడం జరిగింది.
రామారెడ్డి.
మరి ఇంత చక్కటి ఒక యథార్థ సంఘటనను మనకు సందర్భోచితంగా.